Claaps Media యాజమాన్యం వారికి ప్రత్యక్షంగా ఈ రోజున మన కేశవరాజుకుంట గ్రామానికి నాటకాలు కవరేజ్ నిమిత్తం వచ్చినందుకు చాలా చాలా సంతోషం. ఇక్కడ ప్రశంస నటుడు సుబ్బిశెట్టి ఫేమ్ అయినటువంటి అద్దంకి నూకతోటి జయబాబు గారి శ్రీమతి కీర్తిశేషులు నూకతోటి యేసు దయామణి గారి మూడో వర్ధంతి సందర్భంగా రెండు నాటకాలు ఏర్పాటు చేశారు. ఒకటి సత్య హరిశ్చంద్రయం, రెండోది రాజనర్తకి. ఈ సందర్భంగా చాలామంది ప్రజలు వచ్చారు ప్రత్యక్షంగా. ఈరోజు నేను కూడా జబర్దస్త్ ద్వారా మీ అందరికీ పరిచయం అయ్యి మీ అందరి ఆశీస్సులు పొంది నేను వచ్చాను. ముఖ్యంగా మీరు ఈ Claaps Media యొక్క ఛానల్ మీరు అందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు అప్డేట్గా వస్తాయి. ఇక Claaps Media విషయం గురించి చెప్పాలంటే సాంప్రదాయ కళలు, జానపద కళలు, మన ప్రాచీన కళలు ఏవైతే ఉన్నాయో అంతరించిపోతున్నటువంటి ఆ కళలు మరుగుపడకుండా ప్రజలందరికీ అప్డేట్ ఇస్తూ నిరంతరం కళాకారుల పక్షాన భాగస్వాములే పనిచేస్తున్నటువంటి రెస్పెక్టెడ్ Claaps Media వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఈ ఛానల్ మీరందరూ మమ్మల్ని ఎంత బాగా అభిమానిస్తారో ఆదరిస్తారో ఈ Claaps Media ఛానల్ని కూడా మీరు ఆదరించండి, అభిమానించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. భవదీయుడు సదా మీ ఆశీస్సు కోరుకుని అప్పారావు జబర్దస్త్.
జయబాబు మీరు రండి. అలాగే ఆబోతు బ్రదర్స్ వెంకటేశ్వర్లు గారు, ఆబోతు వెంకటేశ్వర్లు గారు చిన్న గారిని వారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆబోతు వెంకటేశ్వర్లు చిన్న గారు. అలాగే గోవాడ శ్రీకాంత్ గారిని కూడా వారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. గోవాడ శ్రీకాంత్ గారు వారిని కూడా స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. కొంచెం ప్రియమైన కళాకారులారా, మీరందరూ పైకి వచ్చి పేరు పేరు అందరూ చెప్పలేదు కాబట్టి మీరందరూ పైకి వచ్చి నివాళులు అర్పించి మనం అందరం కిందకి వెళ్దాం. పేరు పేరు మిమ్మల్ని పిలవలేదు కాబట్టి అందరూ పైకి వచ్చి నివాళులు అర్పించి మనం అందరం కిందకి వెళ్దాం. ప్లీజ్ కళాకారులు అందరూ పైకి వచ్చి ఏసుదయామణి గారికి నివాళులు అర్పించవలసిందిగా మిమ్మల్ని ప్రాధేయపడుతూ ఉన్నాను. బావా బావా అవును అవును రండి. ఎవరు మీ బావా? హలో నువ్వన్నా రా నాన్న, చేసుకుంటాను. ప్రోగ్రాం ఉన్నాను, సభలో ఉన్నా.
మా సాయినాథ్ చెప్పబ్బాయి.
అయ్యా, జయబాబు గారి కుమారుడు, జయబాబు గారి కుమారుడు కన్నయ్య, అలాగే కుమార్తె సుదీప్తి, మీరిరువురు పైకి స్టేజ్ మీదకి రావాలి. మీరిరువురు స్టేజ్ మీదకి రావాలి. మీ ఫ్యామిలీస్ మొత్తం త్వరగా రావాలి ప్లీజ్. ఇప్పటికే చాలా కాలతీతమైనది. మనం 8 గంటలకు చెప్పాం, టైం ఒక 15 నిమిషాలు దాటింది కాబట్టి మీరందరూ త్వరగా వచ్చి నివాళులు అర్పిస్తే కార్యక్రమం మనం మొదలు పెట్టుకుందాం.
నేను ఇప్పుడు చూస్తా.
ఏసయ్యమ్మని గారి కుటుంబ సభ్యులు, ఏసయ్యమ్మని కుటుంబ సభ్యులు త్వరగా పైకి రావాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాం.
హలో అమలు, నువ్వు అబ్బాయి తొందర రండి అమ్మా, రండి అందరూ. శ్రీధర్, అంజలి, రండి రండి అమ్మా, తొందరగా రండి.
ముందుగా 2 నిమిషాలు మౌనం పాటించి, 2 నిమిషాలు మౌనం పాటించి, బాబు పేరు పేరు చెప్పి నేను చెప్పే నేను ప్రతి ఒక్కరు పైకి రమ్మని, ప్రేక్ష అందరూ రమ్మని చెప్పా. ముందుగా 2 నిమిషాలు అన్న, ఒక నిమిషం మౌనం పాటించి ప్లీజ్. రమ్మను అమ్మా, ఇటు రమ్మా, ఇటు ఇటు తల్లి, ఇటు మాయ్, రండి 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 అమ్మా.
కళాకారులందరూ పైకి విచ్చేసి యేసుదయమణి గారి చిత్రపటానికి నివాళులర్పించవలసిందిగా కోరుతున్నాం. ఓకే రండి. జోహార్ యేసుదయమణి గారు, జోహార్ యేసుదయమణి గారు, జోహార్ యేసుదయమణి గారు, జోహార్ యేసుదయమణి గారు. Thank you. ఇప్పుడు సభా కార్యక్రమం మొదలవుతుంది. ముందుగా యేసుదయమణి గారి చిత్రపటానికి అందరూ పూలమాల వేశారు. అదేవిధంగా ఒక్క నిమిషం మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం. ఒక్క నిమిషం. జోహార్ యేసుదయమణి గారు, జోహార్ యేసుదయమణి గారు, జోహార్ యేసుదయమణి గారు. Thank you, thank you one and all. అదేవిధంగా అందరు మీరు కార్యక్రమం మొదలవుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఈరోజు మొదటగా హరిశ్చంద్ర నాటకం, హరిశ్చంద్ర నాటకంలో వారణాసి హరిశ్చంద్రగా శ్రీయుతులు మద్దులూరి జయరావు గారు, అలాగే చంద్రమతిగా శ్రీమతి నెల్లూరు భానుమతి గారు మహానటి, అదేవిధంగా నక్షత్రకుడిగా శివపతి ఆంజనేయ నాయుడు గారు, నక్షత్రకుడిగా ఇటీవల అత్యధికంగా మంచి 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 నాటకాలు ఆడుతున్నటువంటి శివకుతి ఆంజనేయ నాయుడు గారు ఈరోజు మనకి అవకాశం ఇచ్చారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క సభా కార్యక్రమం మొదలవుతుంది. అన్న మీరుండండి అన్న, సన్మాన గ్రహీతలు అన్న మీరుండండి అన్న. అప్పారావు గారు, సదానందరావు గారు, సదానందరావు గారు.
అప్పారావు గారు. బాబు బాబు కొంచెం కిందకి వెళ్ళమ్మా. బాబు కిందకు వస్తాడు, కిందకు వస్తాడు. చిన్న చిన్న పైకి రా, పైకి రా. అయ్యా శ్రీకాంత్. హలో, సభా కార్యక్రమం మొదలవుతుంది. సభా కార్యక్రమంలో ముందుగా కూర్చునండి. సదారావు గారిని వారిని కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే జబర్దస్త్ అప్పారావు గారిని వారు కూడా వేదిక మీద ఉన్నారు. అలాగే నంబూరి మారుతి రాజారావు గారు వారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మరియు పాలెటి హనుమంతరావు గారు రిటైర్ ఏఎస్ఐ గారిని వారిని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే నాకు చిరకాల మిత్రుడు మా బంధువు పాలెటి వెంకటస్వామి గారు అసిస్టెంట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ వారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. Thank you. అలాగే భానుమతి గారిని, భానుమతి చెంబు ఆంజనేయులు గారు, భానుమతి చెముకు ఆంజనేయ గారు వారిని కూడా వేదిక మీదకి రావాల్సిన కోరుతూ ఉన్నాం. ముందుగా 5-10 నిమిషాల్లో ఈ సభా కార్యక్రమం ముగిస్తూ ఉన్నాం. మొదటగా పెద్దలు సదానంద గారిని రెండు మాటలు మాట్లాడుతూ కోరుతూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. సోదరుడు జయబాబు గారి ఆహ్వానం మేరకు నేను ఈ ప్రోగ్రాంకి రావడం జరిగింది. బిజీగా ఉన్నా కానీ సోదరులు జయబాబు గారు మాకు బాబాయ్ కొడుకు అవుతారు, దగ్గర బంధువులు. మరి ఇలాంటి మంచి కార్యక్రమాన్ని యేసు దయామణి గారి వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషం. ఎందుకంటే బైబిల్లో ఒక వాక్యం ఉంది, నీతిమంతుల్ని జ్ఞాపకం చేసుకోమని చెప్పబడింది. అది చాలా మంచి కార్యక్రమం, ప్రతి సంవత్సరం కూడా ఇలా చేస్తున్నారు. అయితే ఈ చింతామణి హరిశ్చంద్ర నాటకం కూడా సందర్భోచితంగా ఉంది. ఎందుకంటే ఈ రెండు నాటకాలు కూడా సమాజానికి హితబోధలు చేసే నాటకాలు. మనందరికీ తెలుసు చింతామణి నాటకం గురించి. మరి వేశ్యాలోలులు ఎలా ఇదైపోతారో సమాజంలో అనేది సందర్భం. అలాగే హరిశ్చంద్ర కూడా నీతిగా ఉంటే మరి సత్యం పలికితే ఎప్పుడైనా వారికి జయం చేకూరుతుంది అనేది సారాంశం. అలాంటి మంచి నాటకాలు కూడా ఈ సందర్భంగా ఏర్పాటు చేసినందుకు సోదరుడు జయబాబుని నేను అభినందిస్తున్నాను. అలాగే వేదిక మీద మరి జబర్దస్త్ అప్పారావు గారు, వారు మనందరికీ తెలుసు, చాలా చిరపరిచితులు. మనం టీవీలో చూస్తూ ఉంటాం, సినిమాల్లో కూడా చూస్తూ ఉన్నాం. వారు ఈ చాలా ఆహ్వానించడం చాలా అభినందనించదగిన విషయం. మరి జయబాబు గారికి ఇంత ఫాలోయింగ్ ఉంటుందని నేను అనుకోలేదు. ఎందుకంటే టీవీ ఆర్టిస్టులు మనం ఫేస్బుక్లో చూస్తుంటే దాదాపు అందరూ కూడా వారిని అభినందించారు. మరి జయబాబు అదే హైదరాబాద్లో ఉన్నట్టయితే ఈ పాటికి ఇంకా చాలా ప్రాధాన్యత సంతరించుకుని ఉండేవాడు. ఆయన ఒంగోలులో ఉండటం కొంత మరి వెనకబడటానికి కారణమైంది. మరి ఇలాంటి కార్యక్రమాలు ముందు కూడా వారిని స్మరించుకుంటూ చేయాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన జయబాబుని అభినందిస్తూ ముగిస్తున్నాను.
Thank you sir. ఎప్పుడు ఏ కళాకారుడు పోయినా తనకు తోచిన సహాయం చేస్తూ మమ్మల్ని అందరూ ప్రోత్సహించినటువంటి సదానందరావు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు రిటైర్డ్ ఏఎస్ఐ హనుమంతరావు గారిని 2 నిమిషాలు మాట్లాడుతూ కోరుతూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీమతి యేసు దయామణి గారి మూడవ వర్ధంతి సందర్భాన మనం ప్రత్యేకంగా ఈరోజు దీన్ని ఏర్పరచుకోవడం జరిగింది. అసలు ఈ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం చేద్దామా వద్దనుకునే సందర్భంలో ఫస్ట్ వర్ధంతి కూడా అద్దంకికి మన అప్పారావు గారు వచ్చారు. మరలా వస్తారా లేదని మేము అనుమానిస్తున్నాము. రోజుకి 25,000 తీసుకుంటున్న అప్పారావు గారు మేము హైదరాబాద్లో ఉన్నా కూడా ఆయన కలవటానికి చాలా కష్టం ఉంది. అటువంటి సందర్భంలో ఆయన అప్పారావు గారికి ఫోన్ చేసి జయబాబు గారికి ఏమైంది మరలా వచ్చింది కదా మీ మిస్సెస్ గారి ఏం చేద్దామని చెప్తే అప్పుడు నేను వస్తున్నాను అని చెప్పాడు. ఆయన వస్తున్నాడని చెప్పిన తర్వాత మేము దీన్ని ముందడుగేసాము. వేసిన తర్వాత ఇక అంత దూరం నుంచి అప్పారావు గారు వస్తున్నారు కదా, మరి మనం ఎందుకు పోకూడదని ఆయనకి జయబాబు గారి మిత్రులు సహచరులు చాలా మంది ఉన్నాం. మేమందరం కూడా ముందుకు వచ్చాము. అక్కడి నుంచి మన ఆబోతు బ్రదర్స్ చిన్న వెంకటేశ్వర్లు వాళ్ళ సహకారంతో, అలాగే సీను మన శాంతరావు గారు, ఆయన మిత్రులు చాలా మంది ఉన్నారు. పేరు చెప్పాలంటే చాలా కష్టం. వాళ్ళందరూ సహకరించి ఈరోజు ఆయన మంచితనం మీద ఇది కేవలం జరుగుతున్నారు. కాకపోతే మనం ఎంత సంపాదించినా కూడా మనకి నలుగురు మనుషులు కావాలని ఏదో సినిమాలు చూసాం. అది ఈరోజు జయబాబు గారి విషయంలో ఆయన చెబితే కాదనుకోండి ఎవరికోళ్ళు ముందుకు వచ్చారు. ఇంకా రెండో రోజు కూడా జరపండి, మేము వస్తామని చాలా మంది చెప్పారు. కానీ ఆ టైం లేదు. కానీ అంత దూరం నుంచి వచ్చిన ఈ నాటకానికి, ఈ రోజు ఈ ప్రోగ్రానికి ముఖ్య కారకులైనటువంటి శ్రీ అప్పారావు గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే శ్రీమతి రజని, ఆమె కూడా సినీ ఆర్టిస్టు, సీరియల్స్ చాలా బిజీగా ఉంటుంది. జయబాబు గారు అప్పారావు గారు నేను వెళ్తున్నా అంటే నేను కూడా వస్తాను అనయ్య, జయబాబు గారు మంచివాడు అని చెప్పి ఆమె రావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా, ఇక్కడున్న కళాకారులంతా ఆయన జయబాబు గారు మంచితనంతో మేమందరం అంత దూరం నుంచి వచ్చి ఈ ముఖ్యంగా ఇది చేయడం జరుగుతుంది. దీనికి చాలా శ్రమపడినటువంటి చాలా మంది ఉన్నారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మీ ముందుకు తీసుకొచ్చేందుకు, అంత దూరం నుంచి మన దగ్గర ఉన్న చూడలేని వారిని మీ ముందు ఈరోజు జయబాబు గారి ద్వారా చూపిస్తున్నందుకు ధన్యవాదాలు. ఆమె మనశ్శాంతి ఉండాలని, వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు క్షేమంగా ఉండాలని, ఆ ఆశీస్సులు వాళ్ళకి ఎప్పుడు ఉంటాయని ఆమె గురించి చెప్పాలంటే చాలా తక్కువే. ఈ అవకాశం ఇచ్చిన నాకు ఈ యొక్క ఈ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఓకే.
పెద్దలారా, మిత్రులారా, ఈరోజు ఈ స్టేజ్ ఇంత అందంగా ఉందంటే దాని కారకులు ఆబోతు బ్రదర్స్. వారిని వేదిక మీదకి రావాల్సి కోరుతూ ఉన్నాం. ఆబోతు బ్రదర్స్ వెంకటేశ్వర్లు చిన్న గారిని వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే శివశంకర్ హైదరాబాద్ వచ్చిన వారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. తదుపరి కార్యక్రమాన్ని ఉద్దేశించి పాలెటి వెంకటస్వామి గారు, అసిస్టెంట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఒంగోలు, వారిని ఉపన్యసించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఈరోజు స్నేహబంధం, ఎందుకంటే జయబాబు గురించి ఇప్పుడు అందరూ కూడా చెప్పారు. స్నేహబంధం ఎంత గొప్పదో దానికి విలువిచ్చినటువంటి మన గౌరవ అప్పారావు గారికి మనం అందరం కూడా చప్పట్ల ద్వారా ధన్యవాదాలు చెప్పాలి. వారికి ఉన్న షెడ్యూల్లో కేవలం ఒక మిత్రుడి కోసం ఇంత దూరం వచ్చి ఈ విధంగా మనందరికి కూడా ఒక వినోదాన్ని పంచుతున్నటువంటి మన గౌరవనీయటువంటి అప్పారావు గారికి మనం అందరం కూడా ఇంకొకసారి చప్పట్లతో ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా జయబాబు గారు చాలా మంచి నటులు, వారికి కూడా మీరు పట్టాలి. ఎందుకంటే ఈరోజు కేసీఆర్ కొంతకి ఒక గుర్తింపు, హైదరాబాద్ పోయి కేసీఆర్ అంటే జయబాబు పేరు చెప్తారు. ఆ మొత్తం ఈ యొక్క కళారంగంలో కూడా వారికి కూడా మీరు అందరూ చప్పట్లు కొట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా చిన్న బ్రదర్స్ కానీ ఇంక అందరూ కూడా ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నందుకు మరీ మరి వచ్చిన గౌరవ పెద్దలందరికీ కూడా సహకరించిన వాళ్ళందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ అందరూ కూడా ఇంతటితో ముగిస్తున్నా. Thank you.
Thank you sir, thank you. మనమందరం ఎదురు చూస్తున్నటువంటి జబర్దస్త్ ఫేమ్ శ్రీయుతులు గౌరవనీయులు అప్పారావు గారిని వారి యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా ఇప్పుడు కోరుతూ ఉన్నాను.
పిల్లలు బాగున్నారా? పిల్లలు గట్టిగా చెప్పాలి, బాగున్నారా? బాగుంటారు. మీకు పిల్లమా పిల్లలా? చాలా సంతోషం. ముందుగా కేశవరాజుకుంట గ్రామ పెద్దలకు, మహిళా తల్లులకు, యువతి యువకులకు ఈ కార్యక్రమం అనౌన్స్ చేసిన వెంటనే ఇక్కడికి పెద్ద మనసుతో విచ్చేసినటువంటి కేశవరాజుకుంట గ్రామ ప్రజల యాభై మందికి నమస్కారాలతో నేను అప్పారావు, జబర్దస్త్ ఆర్టిస్టు. మరి ఈ కార్యక్రమం మీ అందరికీ తెలుసు. అద్దంకి నూకతోటి జయబాబు గారు ప్రశంసల నటులు, సుబ్బిశెట్టికి ప్రత్యేకతను తీసుకొచ్చి అందరి అభిమానాన్ని, ప్రోత్సాహాన్ని, ఆశీర్వాదాలు పొందినటువంటి ఒక మంచి నటుడు. మరి వారితో సహజీవనం చేసి ధర్మపత్నిగా ఉండి ఆకస్మిక మరణం వారిని వారి కుటుంబాన్ని చాలా దుఃఖసాగరంలో ముంచెత్తింది. అయితే జనన మరణాలు సహజంగా జరుగుతూ ఉంటాయి. అందులో మరి శ్రీమతి కీర్తిశేషులు నూకతోటి యేసు దయామణి గారి మూడవ వర్ధంతి సందర్భంగా తన కుమారుడైనటువంటి, తన కోడలైనటువంటి, కూతురైనటువంటి, అల్లుడైనటువంటి వాళ్ళ దగ్గరే, వాళ్ళ చోటే, వాళ్ళున్న చోటే చేస్తే అమ్మకు కూడా పవిత్ర ఆత్మకు శాంతి కలుగుతుందని మరొక సంకల్పం చేసి మరి అద్దంకి నూకతోటి జయబాబు గారి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినప్పుడు మరి ఎంతో మంది స్నేహస్తాన్ని అందించారు. అందులో సదానంద గారు, మరి వారు అద్దంకి కార్యక్రమానికే కాదు ఏ కార్యక్రమానికైనా నూకతోటి జయబాబు గారికి అండా దండా ఇస్తారు కాబట్టి రెస్పెక్టెడ్ సదానందరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి స్టేజీలు వేయటంలో కానీ ఒక ప్రత్యేకత ఉండి ఇద్దరు అన్నదమ్ములు, ఒకరు చిన్నా గారు, వారి సోదరులు వెంకటేశ్వరులు గారు కూడా పెద్దవాళ్ళు, వాళ్ళు కూడా పాదాభివందనం తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎవరికైనా ఒక సహకారం కావాలి, అటువంటి సహకారాన్ని ఇచ్చినప్పుడు అది జీవితాంతం మనం చెప్పుకుంటాం కాబట్టి మీరు మీ కుటుంబ సభ్యులు ఇప్పటికీ మీరు A1గా ఉన్నారు ఈ స్టేజీలు వేసే దాంట్లో. చిన్నా గారికి కూడా ఉదయం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు నన్ను చాలా ప్రేమగా చూసుకున్నారు. చిన్నా గారు మీకు, అలాగే వెంకటేశ్వర గారు మీ కుటుంబాలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. నూకతోటి జయబాబు గారికి అంత ఆదరణ ఇచ్చారండి. ఒక్కసారి క్లాప్స్ ఇవ్వాలి మన ప్రాంత వాస్తవ్యులు. కానీ రాష్ట్రం, రాష్ట్రేతర ప్రాంతాల్లో మరి వేరే రాష్ట్రాలు కూడా ఇక్కడ కేశవరాజు కుంట స్టేజు ఒక కలకత్తాలో ఉందంటే ఆ క్రెడిట్ కేశవరాజు కుంటకి క్లాప్స్ కొట్టాలి. ఎందుకంటే ఇక్కడ వాస్తవ్యులు అక్కడ స్టేజ్ అయ్యడం అంటే చిన్న విషయం కాదు. వాళ్ళు నెల 30 రోజులు బిజీగా ఉంటారు, ఇంకా 365 రోజులు బిజీగా ఉండాలని కోరుకుంటూ. మరి అలాగే పాలేటి హనుమంతరావు గారు పెద్దలు, మరి నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో వారి దగ్గర వారికి ప్రత్యేక రక్షణ దళంలో ఒకరైనటువంటి వారు ఈరోజు పెద్ద మనసుతో హైదరాబాద్ నుంచి రావడం అంటే చిన్న విషయం కాదు. అలాగే అదే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి మా హనుమంత్ వెంకటస్వామి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే శాంతారావు గారు కూడా పెద్ద మనసుతో నటులు, పాత్రికేయ మిత్రులు ఈ సభా కార్యక్రమాన్ని అందరినీ తన భుజస్కంధాల మీద వేసుకొని మరి ఈ కార్యక్రమానికి ఒక అందాన్ని అద్దినటువంటి శాంతారావు గారు మీకు చాలా చాలా ధన్యవాదాలు. ఒక పక్క ఆయన ఫోన్లు వచ్చినప్పుడు కూడా ఒక కార్యక్రమం మీద శ్రద్ధ పెట్టారు, చాలా సంతోషం. ఇక నేను ఈ కార్యక్రమానికి రావడానికి గల కారణం ఏంటంటే మీకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఏంటి నూకతోటి జయబాబు గారికి అప్పారావుకి సంబంధం అంటే ఏమీ లేదు. నూకతోటి జయబాబు గారు గొప్పతనం ఏంటంటే అందరినీ ఆప్యాయంగా పలకరిస్తారు, మర్యాదపూర్వకంగా రిసీవ్ చేసుకుంటారు. ఎక్కడ ఎటువంటి కళారూపాలు ప్రదర్శించినా తన వంతు సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే నాకు ఏలూరు జిల్లా గాలాయగూడెంలో నేను మొట్టమొదటిసారి దేవనర్తకి నాటకంలో సుబ్బారాయుడు పాత్ర వేసినప్పుడు మొట్టమొదటి నాకు బొట్టు పెట్టింది కూడా జయబాబు గారు. ఒకసారి క్లాప్స్ ఇవ్వాల. బొట్టు పెట్టడమే కాకుండా ఎక్కడ అప్పుడు ఇక్కడ ఒంగోలు నుంచే వచ్చారు ఆయన. ఎక్కడ ఏలూరు జిల్లాకు రావడమే కాకుండా ఉదయం నుంచి నాతోనే తెల్లవారులు ఉండి మరి ఆయన ఒక్క బొట్టు పెట్టడమే కాకుండాను ఆ రోజు నాకు మేకప్ వేసి ఆ తర్వాత నా 10 వేళ్ళకి ఉంగరాలు పెట్టి అలాగే ఒక మంచి హారాన్ని మెడలో వేసి ఆ చెవులకు దుద్దులు పెట్టి మేకప్ సామాగ్రి కూడా ఇచ్చి అది ఎంత ఏంటన్నది పక్కన పెడితే ఆయన ఆశీర్వాద పూర్వకమైనటువంటి నాకు ఆ రోజు ఒక గొప్ప ఆశీర్వాదంగా లభించాను. మామూలుగా ఏదో టికెట్ పెట్టుకొని వచ్చి గుడ్ల కప్పారావు గారు బాగా చేయండి అని వెళ్ళిపోవచ్చు, కానీ ఆయన అంత డబ్బులు ఖర్చు పెట్టి నా మీద ప్రేమతో వచ్చినప్పుడు ఈ మధ్య ఈ కార్యక్రమాన్ని చేయడానికి ఎటువంటి సహాయ సహకారాలు లేనన్నప్పుడు నేను రోజుకు 20,000 తీసుకోవచ్చు, 30,000 రూపాయలు తీసుకోవచ్చు. కానీ జయబాబు గారు మీరేం కంగారు పడకండి, యేసు దయామణి గారు మూడవ వర్ధంతి రంగరంగ వైభవంగా చేసేటటువంటి సహకారానికి నా వంతు సహకారంగా నేను హైదరాబాద్ నుంచి వస్తాను, మీకు సహకరిస్తాను. నేను కూడా దేవనర్తకి రాజనర్తకి నాటకంలో సుబ్బారాయుడు పాత్రలో నేను కూడా ప్రజలందరికీ కనిపిస్తాను వచ్చాను. మరి ఇంత అనౌన్స్ చేసిన వెంటనే మీరు అనేక ప్రాంతాల నుంచి ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ నాటకాలు చూడడానికి వచ్చారు. చాలా దూర ప్రాంతాల నుంచి కూడా చాలా మంది కళాకారులు వచ్చారు. ముఖ్యంగా మన బెల్లంకొండ కోటయ్య గారు, మాబు గారు, శ్రీనివాస్ గారు, ఈ పెద్దలందరూ కూడా దూర ప్రాంతం నుంచి అయినా కేవలం ఒక అభిమానం గురించండి, ఆ అభిమానంతో వచ్చినందుకు వారికి కూడా నా తరఫున ధన్యవాదాలు. ఇక రెండు నాటకాలు చూసుకుంటే సత్యహరిశ్చంద్ర గాని రాజనర్తకి నాటకంలో నటించేటటువంటి నటీమణులు, నటులు చాలా గొప్పవాళ్ళు. వారు కూడా రాష్ట్రం, రాష్ట్రేతర ప్రాంతాల్లో ఎన్నో అవార్డులు, రివార్డులు, సింహతలాటాలు తీసుకొని నంది అవార్డులు పురస్కరించుకున్నటువంటి మహానటీమణి అభినేత్రి నెల్లూరు భానుమతి గారు ఈరోజు చంద్రమతిగా ప్రత్యేక ఆకర్షణ. అలాగే హైదరాబాద్ నుంచి ప్రశంసల నటీమణి అటు రంగస్థల, ఇటు బుల్లితెర, అటు వెండి తెరలో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని పొందినటువంటి రజనీ శ్రీకళ గారికి ప్రత్యేకంగా వచ్చారు. ఇక చీమకుర్తి వారు నక్షత్రక పాత్రకు మంచి పేరు సంపాదించుకున్న గొప్ప గొప్ప నటులు ఉన్నారు ఇందులో. వాళ్ళందరూ మరి మరికొద్ది సేపట్లో మీ ముందుకు వస్తారు కాబట్టి మీరందరూ ఈ రెండు నాటకాల్ని ఆసాంతం చూసి కళాకారుల్ని ఆశీస్సులు అందిస్తారని, అలాగే నూకతోటి యేసు దయామణి గారి ఆత్మ ఎక్కడున్నా సరే సంతృప్తిగా ఉండాలని, ఆ పరమాత్మ ఆ యొక్క యేసు ప్రభువులు లీనమైన మీకు అన్ని విధాల స్తుతించాలని కోరుకుంటూ మన నూకతోటి జయబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు నన్ను ఆహ్వానించినందుకు. హరిశ్చంద్రగా శ్రీ మద్దులూరు జయరావు గారు, ఒంగోలు, అభినయ చీమకుర్తి. అలాగే చంద్రమతి పాత్రలో శ్రీమతి నెల్లూరు భానుమతి గారు మహానటీమణి, నక్షత్రుడిగా చీమకుర్తి ఆంజనేయులు నాయుడు గారు, కాలకౌశికుడి పాత్రలో డాక్టర్ పులిచి బాబురావు గారు, కేశవ పాత్రలో కొత్తపట్నం రత్తయ్య గారు, లోహిత పాత్రలో బ్లెస్సీ, నాగి, హన్విత మైరా, సత్య హరిశ్చంద్ర కాటసీన్లో ఎం శాంతారావు గారు, అభినయ భండారు అల్లూరు వారు, అలాగే చంద్రమతి గారు శ్రీమతి నెల్లూరు భానుమతి గారు. ఇక రాజనర్తకి నాటకంలో బిల్వమంగళుడుగా మరి వారు కూడా డిపార్ట్మెంటే ప్రశంస నటు కీర్తిపాటి శ్రీనివాసరావు గారు, భవానీ పాత్రలో బాబురావు గారు ఒంగోలు, ఒకటవ సుబ్బారావు గారు నూకతోటి జయబాబు గారు, రెండవ సుబ్బారాయుడుగా జబర్దస్త్ సప్పారావు భవదేవుడు నేను, అలాగే శ్రీహరిగా అద్దంకి గోవాడ శ్రీకాంత్ ప్రశంసల నటులు వారు, రాధ పాత్రలో రజనీ శ్రీకళ గారు నంది అవార్డు గ్రహీత. చింతామణిలో నరసరావుపేట నుంచి తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని చంద్రమతిలో అలాగే చింతామణి పాత్రలు ఎంతో పేరు తెచ్చుకున్న అశ్విని గారు, చిత్ర పాత్రలో చలాకీతార శాంతి గారు. ఇక సంగీత దర్శకత్వం వినాయకరాజు గారు, కడవా సుబ్బారావు గారు, డోలక్పై ప్రసాద్ గారు అండ్ సీన్ గారు ఒంగోలు, పోతవరం సుబ్బారావు గారు మైక్ అండ్ లైటింగ్ ఒంగోలు రామారావు గారు, స్టేజ్ ఆబోత్ బ్రదర్స్ వెంకటేశ్వర్ గారు, చిన్న గారు, ఆర్గనైజర్స్ ఇంకా మనకు తెలుసు నూకతోటి జయబాబు గారు, శరత్ కన్నయ్య గారు. వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసు. వారు కూడా చాలా పెద్ద పెద్ద అమౌంట్లు తీసుకున్న వాళ్ళు కూడా జయబాబు గారు మీరు చేసే కార్యక్రమానికి మా వంతు సహకారం అని వచ్చినందుకు కూడా వాళ్ళకు కూడా నా తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఓవర్ టు శాంతారావు గారు. Thank you so much. ఈ నాటకాన్ని ఆసాంతం చూడండి, జయప్రదం చేయండి. Thank you so much.
Thank you sir. అదేవిధంగా నూకతోటి వారి కుటుంబం సభ్యులందరూ పైకి వస్తే ఇప్పుడు మన జబర్దస్త్ అప్పారావు గారికి ముందుగా మీరు చేసిన తర్వాత మేము కళాకారుల తరపున మేము చేస్తాం. నూకతోటి జయబాబు గారి కుటుంబం అంతా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.